కార్మిక హక్కులను కాలరాసేలా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కుట్రలను సమిష్టి ఉద్యమాలతో తిప్పికొట్టాలని సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు పిలుపునిచ్చారు. కార్మిక కర్షక సంఘాలు తీసుకున్న నిర్ణయం మేరకు సోమవారం బ్లాక్ డేగా పాటిస్తూ సిఐటియు, హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, టిఎస్యుఎస్ సంఘాలు బొగ్గుగండ్లపై ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించాయి. ఈ క్రమంలో జీడీకే ట్వింక్ లైన్పై కార్మిక వ్యతిరేక చట్టాల పేపర్లను దగ్ధం చేశారు. కేంద్ర ప్రభుత్వ దుర్మార్గ వైఖరికి వ్యతిరేకంగా పెద్దపెట్టున నినాదాలు చేశారు. అనంతరం ఆయా సంఘాల నాయకులు మాట్లాడుతూ కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 29 చట్టాలను కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లకు కుదించి పార్లమెంట్లో ఆమోదించినట్లు తెలిపారు. ప్రజాస్వామ్య పద్ధతిలో చర్చ జరపకుండా మోడీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాసిందని ఆరోపించారు. ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలని రెండుసార్లు దేశవ్యాప్తంగా సమ్మెలు చేపట్టడంతో పాటు సమరశీల ఉద్యమాలు నిర్వహించినప్పటికీ బీజేపీ ప్రభుత్వం లెక్క చేయకపోతుండడం దుర్మార్గమని మండిపడ్డారు. కార్మికులను కట్టుబానిసలుగా మార్చే నూతన చట్టాలను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే కార్మిక శక్తిని చాటేలా ఉధృత ఉద్యమాలకు శ్రీకారం చుట్టాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఫెడరేషన్స్, రైతు సంఘాలు అందరు కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఢిల్లీలో. భారతదేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు ఎక్సెప్ట్ బిఎంఎస్ తప్ప అన్ని సంఘాలు బీజేపీ ఈరోజు బిల్లు పాస్ చేసిన రోజు నల్ల రోజుగా బ్లాక్ డేగా ప్రకటించడం జరిగింది. కార్మిక చట్టాలను కాలరాస్తూ కోర్టు తీసుకొచ్చి కార్మిక సంఘాలు లేకుండా చేయడానికే కుట్రలో భాగంగా ప్రైవేటీకరణ చేయడానికే నాంది పోయడానికి ప్రైవేట్ వాళ్ళు వస్తే ఈ చట్టాలు నడవై చట్టాలతో నడపలేరు కనుక ఈ చట్టాలు తీసేస్తేనే ప్రైవేట్ వాళ్ళు వస్తారు. ఆ కుట్రలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లు తీసుకురావడం జరిగింది. ఆ బిల్లును తీసుకొచ్చిన రోజు కనుక ఈరోజు ఆ బిల్లును తగలబెట్టి నిరసన బ్లాక్ డేగా ప్రకటించాలని కేంద్ర కార్మిక సంఘాల, రైతు సంఘాల అందరి ఆదేశం. దాని ప్రకారంగానే ఇవాళ ఆ బిల్లును మనం తగలబెడుతున్నాం. మళ్ళీ దేశవ్యాప్తంగా నవంబర్ 26వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన జరుగుతుంది. అందుకే కార్మికులు, కార్మిక మిత్రులందరూ కూడా నిరసనకు సిద్ధం కావాలి. సిద్ధం కావడానికి ప్రిపరేషన్ మీటింగ్స్, ఇటువంటి మీటింగ్స్ జరుగుతున్నాయి. కనుక ప్రతి ఒక్క కార్మికుడు మన హక్కులు కాలరాయబడుతున్నాయి. 8 గంటలు కాదు 12 గంటలు పనిచేసినా అడిగేటోడు ఉండడు. అటువంటి చట్టాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. అది రూల్ తీసుకురావడానికి ప్రయత్నం, చట్టం వచ్చింది, రూల్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. రూల్ రాకముందే దీన్ని వ్యతిరేకించాలని నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగానే ఇవాళ బ్లాక్ డేగా ప్రకటిస్తున్నాం.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బ్లాక్ డే నిర్వహించడం జరుగుతూ ఉంది. సింగరేణి కార్మికులుగా ఏదైతే మా తెలంగాణలో ఉన్న బొగ్గు బ్లాకులన్నీ కూడా సింగరేణి కార్మికులకు, సింగరేణి సంస్థకే చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే శ్రావణపల్లి బొగ్గు గని మీద అనేక పోరాటాలు చేసినప్పటికీ ఇప్పటికి నిమ్మకు నీరెత్తనట్లు కూడా ఈ బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. ఈ బొగ్గు గనుల ప్రైవేటీకరణే కాదు, అలాగే కార్మిక చట్టాలను కూడా దాదాపు 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చి యజమానులకు బానిసలుగా చేసే ప్రయత్నం ఈరోజు మూడోసారి అధికారంలో వచ్చిన బీజేపీ ప్రభుత్వం చేస్తున్నది. కాబట్టే అన్ని కార్మిక సంఘాలు ఈరోజు బ్లాక్ డేగా నిర్వహిస్తూ ఉన్నాయి. ఖబర్దార్ మోడీ, ఇప్పటికైనా కార్మిక వ్యతిరేక చర్యలను మానుకొని కార్మిక అనుకూలమైన విధానాలు తీసుకొచ్చి మా బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేయకుండా మా సింగరేణి సంస్థకి అప్పచెప్పేంత వరకు పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపైన ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు బ్లాక్ డేకి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు ట్వింక్ లైన్, గోదావరిఖని ట్వింక్ లైన్లో నిరసన కార్యక్రమాన్ని బ్లాక్ డేను ప్రకటించి కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి మరి ఏదైతే 29 చట్టాలను, కార్మిక చట్టాలను 4 కోట్లుగా తీసుకురావడం అనేది సిగ్గుసేటుగా ఉంది. ఇవాళ కార్మికులను కట్టు బానిసలుగా చేసే ఒక విధానాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇవాళ ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేసినటువంటి కార్మిక వర్గం ఇవాళ సాధించుకున్నటువంటి ఆ 29 చట్టాలను 4 కోట్లుగా మార్చడం, మరి దాన్ని విరమించుకోవాలని చెప్పి, అదేవిధంగా బొగ్గు బ్లాక్ల ప్రైవేటీకరణ, మరి బొగ్గు బ్లాక్ల వేలంపాటను కూడా రద్దు చేయాలని చెప్పి, సింగరేణిలో ఉన్నటువంటి బ్లాక్లన్నింటినీ కూడా సింగరేణికే కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ దేశవ్యాప్తంగా కార్మిక వర్గం రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలిపితే నరేంద్ర మోడీ ప్రభుత్వానికి చీమగుట్టినట్టు కూడా లేదు. కాబట్టి ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఇవాళ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం కన్నెర్ర చేస్తే నీ సీటు కదులుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ కార్మిక వర్గం ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఐఎఫ్టీ తరఫున, కార్మిక సంఘాల తరఫున జై జయలు తెలియజేస్తా ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో హెచ్ఎంఎస్ నాయకులు రియాజ్ అహ్మద్, జక్కుల నారాయణ, రామచందర్, సిఐటియు నాయకులు మెండ శ్రీనివాస్, పి శ్రీనివాసరావు, వంగల రాములు, శంకరన్న, సమ్మయ్య, కుమార్, భీమానాయక్, ఐఎఫ్టియు నాయకులు నరేష్, ఈదునూరి రామకృష్ణ, ప్రసాద్, టీఎస్యుఎస్ నాయకులు శేఖర్, రాయపోషం తదితరులు పాల్గొన్నారు.